విశాఖ శ్రీహరిపురం సెయింట్ జోసెఫ్ స్కూల్ 50 ఇయర్స్ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సెయింట్ జోసెఫ్ ప్రిన్సిపల్ దీప్తి థామస్ మరియు అల్ మినీ ప్రెసిడెంట్ టి రాజేంద్ర, పిటి మాస్టర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేశారు. పూర్వ విద్యార్థులందరూ ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా సెయింట్ జోసెఫ్ స్కూల్ పూర్వ విద్యార్థి, గాజువాక టీడీపీ మాజీ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావులు హాజరయ్యారు.
ఈరోజు Saint Joseph School 2024 alumni మీట్కి పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉందండి. అది మా ప్రిన్సిపల్ రెవరెండ్ థామస్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు ఆల్మోస్ట్ 3000 మంది దాకా కూడా గ్యాదర్ అయ్యారు, అంటే అన్ని బ్యాచెస్ కలిపి. రోజు వాళ్ళందరినీ చూసిన తర్వాత పాత రోజులన్నీ గుర్తు వస్తున్నాయి. నిజంగా ఇది నా జీవితంలో ఎప్పుడు మర్చిపోలేనటువంటి రోజు అని చెప్పి తెలియజేశాను. అలాగే ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే నిజంగా చెప్పాలంటే ఆ రోజు మాకు స్కూల్ చెప్పినటువంటి ఆ విద్యా బోధన వల్లే, ఆ క్రమశిక్షణ వల్లే ఈరోజు మేమందరం కూడా మంచి స్టేజ్లో ఉండడం జరిగింది. మాతో పాటు అంటే పొలిటికల్గా నేను ఉన్నాను, కానీ నాకన్నా మంచి పొజిషన్లో, మంచి ర్యాంక్స్లో ఉన్నటువంటి వారు వచ్చారు. అది చూసిన చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే స్కూల్లో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. అలాంటిది మా సెయింట్ జోసెఫ్ స్కూల్ అని చెప్పి ఆ స్కూల్లో మేము స్టూడెంట్స్ కావడం చాలా ఆనందంగా ఉందని చెప్పి
ఇది ఏ ఇయర్ సార్ బ్యాచ్?
మాది 84 బ్యాచ్, 84, 85 ఆ బ్యాచ్. యాక్చువల్లీ నేనైతే నైన్త్ వరకు ఉన్నాను. నైన్త్ నుంచి లాస్ట్ ఇయర్ మాత్రం నేను మళ్ళీ కొన్ని కారణాల వల్ల బయటకు వెళ్ళాల్సి వచ్చింది. అంటే చదువు చేసి కాదు. సో చెప్పాలంటే ఆ రోజు స్టాండర్డ్స్కి రీచ్ అవ్వడం అంత కుదిరేది కాదు, అంత హై స్టాండర్డ్స్ ఉండేవి చాలా. సో అందులో చెప్పాలంటే నేను ఒక విధంగా చెప్పాలంటే మేము జస్ట్ బ్యాక్ బెంచ్. కానీ ఈరోజు చూడండి, మా స్కూల్ ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్ కావచ్చు, ఆ బేసిక్ నాలెడ్జ్ వల్ల ఈరోజు మేము సమాజంలోకి వెళ్ళిన తర్వాత మంచి పొజిషన్కి వచ్చాం. ఈరోజు నన్ను తీసుకొచ్చి చీఫ్ గెస్ట్ కింద చేసి ఆ సన్మానం చేయడం అంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. కనుక నేను ఫ్రంట్, నేను చీఫ్ గెస్ట్ ఉన్నప్పటికీ కూడా వెనకాల కూర్చున్న వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నవారే, మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్నట్టు వారే ఉన్నారని చెప్పి తెలియజేస్తాను. కనుక వాళ్ళందరినీ కలిసి, అందుకే ప్రతి ఒక్కరు కూడా సమాజంలో స్కూల్ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ రోల్ చేస్తారు వాళ్ళ షేప్ చేయడంలో కానీ భవిష్యత్తు. అయితే ఇంకోటి ఏంటంటే పొలిటికల్లో నేనే ఉన్నాను, మిగతా వాళ్ళందరూ కూడా పాలిటిక్స్లో లేరు. So we should make leaders అన్నది నా ఆలోచన చెప్పి తెలియజేస్తాను. చాలా సంతోషం అందరికీ కూడా, మా స్కూల్ మేనేజ్మెంట్కి, మా అల్యూమిని బ్యాచ్కి, ఆర్గనైజర్స్కి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. All the best.
Alumni of St. Joseph Secondary School, Malkapuram. We are very happy See you all in the school campus where we studied. You have come
Association, I request association members.
We are happy to have you.
Lavanya, Padmaja, Sashmita, Srinivas, Rajendra, Ravindra sir.
Wish that this meeting will continue. Thank you.
All the Alumni Association members.